మనకు తెలిసి తెలియక చేసే అమంగళకరమైన పనులు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చిరిగిపోయిన చాప మీద పడుకోరాదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళు కాళ్ళు దాటి వెళుతూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం మంచిది కాదు. బట్టలను, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ శరీరంపై పడకూడదు. భోజనం చేసిన తరువాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుంచి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులను లెక్కించేటప్పుడు మిమ్మల్ని పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తరువాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలనే కట్టుకుంటారు. అలా అసలు చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి నిందించరాదు. మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కుడి చేతితోనే ఇచ్చి పుచ్చుకోవాలి. ఎడమ చేతితో ఇవ్వడం, ఎడమ చేతితో తీసుకోవడం చేయకూడదు. నేల మీద పడిన ఆహారం మెతుకులు మాత్రం కాలితో తొక్కరాదు. పూజ చేసేటప్పుడు మాత్రం నుదుటి మీద కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. చీకటి పడిన తరువాత ఇంటిలో లైట్లు వేసిన తరువాత ఇల్లు ఊడవడం మంచిది కాదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని, అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. చీకట్లో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. మహిళలు మంగళసూత్రములకు దేవుడు బొమ్మలు, సైడు పిన్నులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళకూడదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేయరాదు. పెరుగును, ఉప్పును అప్పు ఇవ్వకూడదు. వేడి వేడి అన్నంలోనికి పెరుగు వేసుకోకూడదు. తిన్న తరువాత ఒళ్ళును విరవరాదు. పాచి ముఖముతో అద్దం చూసుకోరాదు. వికలాంగులను వేళాకోళం చేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఒంటి కాలిపై నించోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతుళ్ళు అత్తారింటికి వెళ్ళరాదు. చేతి గోళ్ళను కొరకరాదు. అన్న తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షౌరం చేయించుకోకూడదు.
ఒంటి అరిటాకును తేరాదు. సూర్యాస్తమయం వేళల్లో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టకూడదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలు తడవకుండా కడగరాదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్ళు చాపుకుని కూర్చోకూడదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. గడప ఇవతల నుంచుని భిక్షం ఇవ్వరాదు. శుభానికి వెళుతున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అశుభానికి వెళుతున్నప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసి కోటను ఎప్పుడూ ఇంటికి గోడలకు ఆనించి నిలపరాదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేతితో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనపరులతో మూర్ఖంతో వాదోపవాదాలను చేయరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశల్లో మాత్రమే చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెట్టరాదు. ఇంటికి ఉత్తర మూలంలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. ఇలాంటి పనులు ఎవరు చేయకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.